గ్రామ పంచాయతీ కార్మికులకు ఇవ్వాలి కనీస వేతనం. గ్రామ పంచాయతీ కార్మికులకు ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం, కనీస వేతనము.
ఎన్నికల ముందు congress ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని సిఐటియు మండల కన్వీనర్ బుగ్గరాములు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక రోజు సమ్మెలో భాగంగా గురువారం సిఐటియు ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద సమ్మె నిర్వహించడం జరిగింది. మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వమే కార్మికులు వేతనాలు ప్రత్యేక గ్రాంట్ కేటాయించి పిఆర్సిలో అర్హులుగా గుర్తించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ సిబ్బంది బకాయిలు వేతనాలు పేరుతో విడుదల చేసిన 150,57,59,500 గ్రాంటును కార్మికులకు చెల్లించే చర్యలు చేపట్టాలని కోరారు. 5 లక్షల ఇన్సూరెన్స్ పథకాన్ని అమలు చేయాలి. కనీస వేతనం 19,000 అమలు చేసి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలి. జీవో నంబర్ 51 నుంచి సవరించాలి. మల్టీపర్పస్ వర్కర్స్ విధానాన్ని రద్దు చేయాలని తెలిపారు. విధి నిర్వహణలో ప్రమాదం జరిగి మరణించిన సిబ్బంది కుటుంబానికి 10 లక్షల నష్టపరిహారాన్ని ప్రభుత్వమే ఇవ్వాలి. రాష్ట్ర congress ప్రభుత్వం ప్రకటించిన విధంగా పర్మనెంట్ చేసి కనీస వేతనాలు చెల్లిస్తామని హామీలను అమలు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఇవ్వాలి కనీస వేతనం 19,000 రూపాయలు గ్రామ పంచాయతీ కార్మికులకు 19,000 రూపాయలు ఇవ్వాలి. ప్రమాద బీమాను గ్రామ పంచాయతీ కార్మికులకు ఇవ్వాలి. ESI సౌకర్యము జిందాబాద్, జిందాబాద్ సిఐటియు. పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు.
గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికుల ఒక్కరోజు సమ్మె అనేది నిర్వహిస్తూ ఉన్నాం. కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. గ్రామాలలో అనేక సంవత్సరాలుగా అతి తక్కువ వేతనంతో ఈరోజు పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కేసీఆర్ ప్రభుత్వంలో అనేక పోరాటాలు చేసిన సందర్భంగా వచ్చినటువంటి జీవో 51లో ఉన్నటువంటి మల్టీపర్పస్ వర్కర్స్ విధానాన్ని రద్దు చేయాలి. ప్రతి కార్మికుడు కూడా 9,500 ఏదైతే జీవో ప్రకారం ఉందో అది అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రమాదంలో చనిపోతున్నటువంటి కార్మికులకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. అదే రకంగా పండుగ సెలవులు, జాతీయ అంతర్జాతీయ సెలవుల దినాలను కూడా ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులకు అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి సర్కారు, congress ప్రభుత్వం వెంటనే సమస్యలు పరిష్కరించే విధంగా గ్రామ పంచాయతీ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా, వేతనాలు ఇవ్వకుండా, పెంచకుండా, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించకుండా ఉంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
నేను 47 ఏళ్ళు వేయబట్టి 50 రూపాయల కాడికెళ్ళి వేసుకుంటూ వస్తున్నా. ఇన్నేళ్ళ సంధి చేస్తుంటే కుక్కల గుంజుడు, నక్కల గుంజుడు, ఏరిగింది మనుషులు ఏరిగింది, కుక్కలు ఏరిగింది తీసేయుడు, పందికొక్కులు తీసేయుడు, అన్నీ తీసేసినా మాకు సబ్బులు లేవు, నూనెలు లేవు, జీతాలు లేవు. 3 నెలలకు ఒక్కనాడు కూడా ఇస్తలేరు. మాకు అన్ని సౌకర్యం చూడాలి. ఈఎస్ఐ, పిఎఫ్, పర్మనెంట్ మాకు అన్నీ వేయాలి. బట్టలు లేవు, మాస్కులు లేవు, చేతులకు బౌజులు లేవు, అన్నీ లేవు సారు. మీకు నమస్కారము. మాకు అన్నీ చెయ్యాలి. సబ్బులు నూనెలు కూడా 2 సంవత్సరాలు, కాళ్ళకు చెప్పులు కూడా లేవు 2 ఏళ్ళ సంధి. మేము ఇన్ని చేసినా కానీ, ఇంత చేసినా కానీ మమ్మల్ని ఎవ్వరు మీరు అయ్యో అంటలేరు సారు. మరి మేము చేసేం లాభం, చెయ్యకేం లాభం సారు? పని అయితే మమ్మల్ని 7 గంటలకు 6 గంటలకు ఎక్కి 11 గంటల దాకా చేసి మళ్ళీ 12ంటికి మళ్ళీ ఎక్కి 5, 6 అయిన దాకా చేపిస్తుండ్రు సారు. మమ్మల్ని ఒక్క నిమిషం కూడా ఉలా ఉంచుతలేరు. ఈ తీరుగా చేపించినా కానీ మాకు జీతాలు లేవు సారు. మరి ఎట్లా చేస్తారు? మమ్మల్ని చేస్తారా, ఉంచుతారా, తీసేస్తారా? మేము చస్తే కూడా మాకు 10 రూపాయలు కూడా ఇచ్చే కాలం లేదు. ఇన్నేళ్ళ సంది చేస్తే చేసి ఏం లాభం ఉంది సారు? మీకు నమస్కారము. మా అన్నీ ఓకే చేసిపోవాలి సారు.